M B A అనగానే మన మైండ్లో ఏమొస్తుంది? బహుశా పెద్ద పెద్ద కాలేజీలు, సూట్లు, బిజినెస్ డీల్స్ కదూ? అయితే ఈరోజు మనం ఆ ఆలోచనను మొత్తం మార్చేద్దాం. ఎందుకంటే M B A అంటే కేవలం ఒక డిగ్రీ కాదు, అదొక పవర్ఫుల్ thinking system. దాని అసలైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, చాలామంది అనుకునేది ఇదే. M B A అంటే బిజినెస్ నేర్చుకోవడం, పెద్ద పెద్ద కంపెనీల గురించి, బ్యాలెన్స్ షీట్ల గురించి, మార్కెటింగ్ స్ట్రాటజీల గురించి, ఇలా ఎన్నో. అంతా ఓకే, అది ఒక బిజినెస్ డిగ్రీ అనే అనుకుంటారు. కానీ అసలు కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు విషయం వేరే ఉంది. ఒకవేళ M B A అసలు అర్థమే వేరే అయితే, మనం ఇప్పుడుదాకా నమ్మింది జస్ట్ పైపైన కనిపించేది మాత్రమే అయితే, అంటే ఈ M B A అనే పదానికి వ్యాపారం కన్నా చాలా లోతైన మీనింగ్ ఉంటే, ఆ ఆలోచనే ఈరోజు మన విశ్లేషణకు ఆధారం. సో ఆలోచించటానికి ఒక కొత్త మార్గం. అవును, ఎంబీఏకి నిజంగానే వేరే అర్థముంది. అదేంటంటే అది పుస్తకాల్లో ఉండే సబ్జెక్టుల లిస్ట్ కాదు, అదొక థింకింగ్ మెథడ్. ప్రపంచాన్ని, మనుషుల్ని, చివరికి మనల్ని మనం చూసుకునే విధానాన్ని కూడా మార్చేయగల ఒక శక్తివంతమైన పద్ధతి. ఇదే ఎంబీఏకి అస్సలైన నిర్వచనం, మైండ్ బేస్డ్ అప్రోచ్. ఇది ఒక thinking system. అంటే డెసిషన్స్ ఎలా తీసుకుంటారు, మనుషులు ఎలా బిహేవ్ చేస్తారు, డబ్బు ఫ్లో ఎలా ఉంటుంది, మరి బిజినెస్లు ఎలా ఎదుగుతాయి, వీటన్నిటినీ అర్థం చేసుకోవడమే దీని అసలు ఉద్దేశ్యం. సరే, ఈ మైండ్ బేస్డ్ అప్రోచ్కి ఐదు పిల్లర్స్ ఉన్నాయనుకోండి. అవేంటంటే బిజినెస్ పరంగా ఆలోచించడం, మన మైండ్ని మేనేజ్ చేసుకోవడం, సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడం, పీపుల్ సైకాలజీని గ్రహించడం, చివరగా వాల్యూ క్రియేట్ చేయడం. ఈ జర్నీ మనతోనే మొదలై మన చుట్టూ ఉన్న ప్రపంచం దాకా వెళ్తుంది. ఇప్పుడు ఈ ఐదు ఎలా కలిసి పనిచేస్తాయో చూద్దామా? ఈ టేబుల్ చూస్తే M B A వెనుకున్న అసలు సీక్రెట్ ఏంటో తెలిసిపోతుంది. మనం మార్కెటింగ్, ఫైనాన్స్ అని పెద్ద పెద్ద మాటలు వింటాం కదా, వాటి వెనుకున్నది చాలా సింపుల్ లాజిక్. మార్కెటింగ్ అంటే ఏంటి? కస్టమర్ మైండ్ని అర్థం చేసుకోవడం. సేల్స్, ఎదుటివాళ్లని ఒప్పించగలగడం. మరి ఫైనాన్స్, రిస్క్ని అంచనా వేయగలగడం. చూసారా, చివరికిదంతా సైకాలజీనే. సరే, ఇంత పెద్ద సిస్టమ్ని అర్థం చేసుకోవాలి అంటే జర్నీ ఎక్కడ స్టార్ట్ అవ్వాలి? ఎక్కడో కాదు, మనతోనే. ఫస్ట్ మనల్ని మనం మేనేజ్ చేసుకోవాలి. ఈ సెల్ఫ్ మాస్టరీకి ఫౌండేషన్ ఏంటంటే మూడే మూడు విషయాలు. ఒకటి, మన టైంని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాం. రెండు, మన గోల్స్ ఏంటి అని సెట్ చేసుకోవడం. మూడు, మన థింకింగ్ని ఇంప్రూవ్ చేసుకోవడం. ఎంబీఏలో ఫస్ట్ స్టెప్ ఇదే. ఈ మాట చాలా పవర్ఫుల్. మనల్ని మనం మేనేజ్ చేసుకోలేకపోతే ఒక బిజినెస్ని అస్సలు మేనేజ్ చేయలేం. అంటే సెల్ఫ్ కంట్రోల్ లేకుండా బిజినెస్ మేనేజ్మెంట్ అసాధ్యం. అందుకే అసలైన M B A education మనతోనే మొదలవ్వాలి.
ఓకే, మనల్ని మనం అర్థం చేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? మన చుట్టూ ఉన్న మనుషుల్ని అర్థం చేసుకోవడం. ఎందుకంటే ఏ బిజినెస్ అయినా నిలబడేది మనుషుల మీదే. మన టీమ్స్, కస్టమర్లు, పార్ట్నర్సు, ఇన్వెస్టర్లు అందరూ. వీళ్ళని అర్థం చేసుకోకుండా బిజినెస్ రన్ చేయడం ఇంపాసిబుల్. అసలు MBA మనల్ని కొన్ని బేసిక్ ప్రశ్నలు అడిగేలా చేస్తుంది. మనుషులు ఒకదానికి ఎస్ అని ఎందుకు చెప్తారు? ఒకరినొకరు ఎందుకు నమ్ముతారు? మరీ ముఖ్యంగా మనుషులు అసలు ఎందుకు కొంటారు? వాళ్ళ డెసిషన్స్ వెనక ఉన్న సైకాలజీ ఏంటి? చూశారా, ఈ ప్రశ్నలన్నీ హ్యూమన్ బిహేవియర్ గురించే. ఇదే సైకాలజీ అండ్ ఇదే అసలైన MBA. సరే, ఇప్పుడు మన పర్సనల్ లెవెల్ నుంచి ఇంకొంచెం పెద్దగా ఆలోచిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచం, ఈ పెద్ద పెద్ద సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయో చూద్దాం. ఈ ప్రపంచం మొత్తం ఒక పెద్ద కాంప్లెక్స్ సిస్టమ్ లాంటిది. ఎకానమీ, మార్కెట్లు, కంపెనీలు అన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న డెసిషన్ సొసైటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది? ఒక కొత్త ట్రెండ్ ఒక బిజినెస్ని ఎలా మార్చేస్తుంది? లేదా ఒక టెక్నాలజీ మొత్తం ఇండస్ట్రీని ఎలా షిఫ్ట్ చేస్తుంది? ఈ ప్యాటర్న్స్ని చూడగలగడమే ఇక్కడ పాయింట్. ఈ కనెక్షన్స్ని అర్థం చేసుకుని ఆ బిగ్ పిక్చర్ని చూసే స్కిల్నే systems thinking అంటారు. ఇది మైండ్ బేస్డ్ అప్రోచ్లో చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్. సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే MBA అసలు అర్థమేంటో మనకు ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఈ కంపారిజన్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. పాత MBA అంటే అదొక డిగ్రీ, కొద్దిమందికే ఉంటుంది, అంతా ఫార్ములాల చుట్టూనే తిరుగుతుంది. కానీ ఈ కొత్త MBA అంటే మన మైండ్ బేస్డ్ అప్రోచ్, అదొక థింకింగ్ మెథడ్. ఇది ఎవరికైనా, ఎందుకంటే దీనికి బేస్ సైకాలజీ. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన మూడు కీ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్, MBA ఒక డిగ్రీ కాదు, అదొక థింకింగ్ మెథడ్. సెకండ్, ఇది సైకాలజీ, సిస్టమ్స్, డెసిషన్స్ ఇంకా వాల్యూ క్రియేషన్ వీటన్నిటి కాంబినేషన్. థర్డ్, ఇది మైండ్ని అర్థం చేసుకోవడం గురించే కాబట్టి దీన్ని ఎవరైనా నేర్చుకోవచ్చు. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ MBA అంటే నిజంగా మన మైండ్ని మాస్టర్ చేయడమే అయితే, ఒక వ్యక్తి తన సొంత థింకింగ్ గురించి తెలుసుకోవాల్సిన మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.